జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో, ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చాలామంది ఉంటున్నారు. అటువంటి పరిస్థితుల్ని అధిగమించడానికి ఒక పరిహారం చెప్దామని ఈ యొక్క వీడియో నేను తీయడం జరుగుతున్నది. అయితే నేను ఉదాహరణకి చెప్పడం చాలా సులువే, కానీ ఆచరించేది మీరు. నేను ఇప్పటివరకు ఎన్ని పరిహారాలు చెప్పానో చాలామంది నిజంగా భక్తి శ్రద్ధలతో మంచి సత్సంకల్పంతో ఆచరించి ఎంతోమంది వారు అనుకున్న కోరికలు సాధించడం అనేది నాకు చాలా చాలా సంతోషమైన విషయం. అయితే త్రికరణ శుద్ధిగా నమ్మి గనక ఈ విధంగా ఆచరిస్తే ఖచ్చితంగా మీకు ఎంత దుష్కర్మమైన కష్టాలైనా కూడా తొలగిపోతాయి అనడంలో సందేహం లేదు. అయితే ఈ నెల రానున్న 23వ తారీఖు, ఏప్రిల్ 23వ తారీఖు మంగళవారం నాడు పౌర్ణమి. అయితే నేను 23వ తారీఖు మంగళవారం పౌర్ణమి అని అంటున్నాను అంటే కేవలం ఇప్పుడు వచ్చే పౌర్ణమి గురించేనే నేను చెప్పట్లేదు. వీలున్నవారు ఈ పౌర్ణమిన చెయ్యండి, లేదంటే ప్రతి మాసంలో వచ్చే ప్రతి పౌర్ణమికి కూడా మీరు చేయవలసిన క్రియ ఏమిటయ్యా అంటే కనుక, మీరు ఒక శుభ్రంగా ఒక చెంబుతో గోరువెచ్చటి పాలు కాచుకుని, ఆ పాలు గోరువెచ్చగా చేసుకుని అందులోనూ కొంచెం పంచదార, ఆ తర్వాత యాలక్కాయల పొడి అంటే ఇలాచీ పౌడరు దాంట్లో వేసి శుభ్రంగా కలిపి మీ వీలుని బట్టి మేడ మీదకి వెళ్ళండి. అంటే మీ ఇంటి టెర్రస్ మీద కూర్చోండి. ఫస్ట్ కొంతమంది ఇబ్బంది ఏంటంటే, మాకు మేడ మీద ఇబ్బంది అండి, మాకు మేడ లేదు, టెర్రస్ లేదు అంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఆ పాలు చంద్రుడి యొక్క బింబం, అంటే చంద్రుడు యొక్క బింబం ఆ పాలల్లో, అంటే పౌర్ణమి చంద్రుడి బింబం ఆ పాలల్లో పడేలాగా ఒకసారి బయటికి తీసుకెళ్ళండి. ఆ పాలల్లో చంద్రుడిని చూసి లోపలికి వచ్చేసి మీ దేవుడి మందిరం దగ్గర కూర్చోండి. నంబర్ 1. మాకు మేడ ఎక్కడానికి కుదురుతుందండి అనుకుంటే పై మేడ ఎక్కేయండి, చెంబుడు పాలు తీసుకుని పై మేడ ఎక్కండి. ఇంకొక విషయం, రానున్న వర్షాకాలంలో మరి ఎలాగండి అంటే కనుక, వీలుంటే ఆ రోజు చంద్రుడు కనబడ్డు అనుకోండి, అప్పుడు ఇంట్లోనే ఆ పాలల్లో అమ్మవారి యొక్క ప్రతిమని దర్శించండి, పౌర్ణమి చంద్రుడి యొక్క ప్రతిమను దర్శించండి. ముందు ఇవి సందేహాలు వస్తాయని ముందుగా చెప్పేస్తున్నాను. అప్పుడు మీరు చేయవలసిన విధానం ఏంటంటే, ఉదాహరణకి మేడెక్కి కూర్చున్నారు, మీ ఇంటి పైన టెర్రస్ ఎక్కి శుభ్రంగా ఒక ఆసనం వేసుకుని కూర్చుని పాలు ఎదురుగుండా పెట్టుకుని అలా పెట్టుంచుకుని లలితా సహస్రనామం 9 సార్లు పారాయణం చేయాలండి. రానివారు నెమ్మదిగా ఖాళీ సమయాల్లో ఏ కుర్చీలోనో కూర్చుని చదువుతూ ఉన్నారనుకోండి, పదాలు నోటికి వచ్చేస్తాయి, నెమ్మదిగా వచ్చేస్తాయి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మన మనసుకి మనం ఏదైతే అలవాటు చేస్తామో అది మనసు గట్టిగా పట్టుకుంటుంది. తర్వాత చూడండి, మీరు ఏ పని చేసినా ఆ లలితా సహస్రంలో ఉన్న శ్లోకాల్లోని ఈ మంత్రాలే మీకు నోట్లో తిరుగుతూ ఉంటాయి. అదే మీకు నిదర్శనం, ఉదాహరణ. కాబట్టి ఏం చేస్తారంటే, రానివారు ముందు ఒకసారి శుభ్రంగా ఒక 10-15 నిమిషాలు అలా చదువుకోండి, ఖాళీ సమయాల్లో చదువుకోండి. ఆ తర్వాత వచ్చింది అనుకున్నారనుకోండి, అప్పుడు లలితా సహస్రనామం మీరు 9 సార్లు మీ ముందు పాలు, చెంబుతో పాలు పెట్టుకుని శుభ్రంగాను 9 సార్లు పారాయణం చెయ్యాలండి. అయితే ఈ విధంగా కనుక ప్రతి పౌర్ణమికి మీరు చేయగలిగితే, అంటే నెలకి ఒక్కరోజు మాత్రమే. ఇప్పుడు రానున్నది కాబట్టి నేను చెప్తున్నాను, 23వ తారీఖు ఏప్రిల్ మంగళవారం, రానున్న మంగళవారం. అయితే ఇలా కనుక మీరు చేసినట్లయితే మీరు నమ్మండి, ఎటువంటి దుష్కర్మం అంటే ఎంత కష్టమైన క్లేశాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి అమ్మవారు మీకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తారు. ఇందులో తిరుగులేదు. గుర్తుపెట్టు ఒక్క మాట, మీరు ఈ విధంగా పౌర్ణమి రోజు కనుక మీరు చంద్రదర్శనం చేసుకుని లలితా సహస్రనామం ఒక్కసారి చేసినట్లయితే మీరు కూర్చున్న మీ శరీరం చుట్టూరా కూడా శ్రీచక్రం ఏర్పడుతుంది. అది మన కంటికి కనబడదు. కలియుగంలో దేవతామూర్తుల్ని ఇటువంటి శక్తుల్ని చూసే శక్తి లేదు మన మాంస నేత్రాలకి. కాబట్టి మన చుట్టూ ఒక శ్రీచక్రం, అమ్మవారి యొక్క శ్రీచక్రం ఏర్పడి మీరు గనక త్రికరణ శుద్ధిగా మీరు పారాయణం చేస్తున్నట్లయితే ఆ శ్రీచక్రం మీ శరీరానికి తగులుతున్నటువంటి స్పర్శ కూడా మీకు లభిస్తుంది. ఇలా ఒక్కసారి చేస్తేనే జరుగుతున్నప్పుడు 9 సార్లు, కొంచెం ఇది కష్టమైన పారాయణమే, నేను ఒప్పుకుంటాను. కానీ మీరు పడిన కష్టానికి ఫలితం ఒక 1000 రెట్లు చూపిస్తారు అమ్మవారు. గుర్తుపెట్టుకోండి నా మాట. 9 సార్లు గనక మీరు ఈ యొక్క లలిత సహస్రనామ పారాయణం పౌర్ణమి రోజు పాలు ఎదురుగుండా పెట్టుకుని చేస్తే మీ చుట్టూ శ్రీచక్రం ఏర్పడి తీరుతుంది. ఆ శక్తి అమ్మ తన ఒడిలోకి మనల్ని తీసుకుంటే ఎటువంటి స్పర్శ అయితే కలుగుతుందో అటువంటి స్పర్శ మీరు 9 సార్లు పారాయణం చేసేటప్పుడు ఆ అనుభూతిని, ఆ స్పర్శని మీరు పొంది తీరుతారు. ఆ తర్వాత ఈ యొక్క పారాయణం పూర్తయిన తర్వాత ఆ పాలు శుభ్రంగా చంద్రుడికి నివేదన చేసేయండి. అమ్మవారిని తలుచుకోండి మనసులో, చంద్రుడికి ఎదురుగుండా కనబడుతూ ఉంటారు చంద్రబింబం, నివేదన చేసేయండి. నివేదన చేసి ఆ పాలు మీ ఇంట్లో వారందరూ కూడా తీర్థంగా స్వీకరించండి. నన్ను నమ్మండి, నిజంగా చెప్తున్నాను. కోర్టు కేసులు అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, అప్పులన్నీ తీరిపోవాలి, జరుగుతాయి. తర్వాత బంగారం మీ బ్యాంకులో ఉండిపోయింది, విడిపించుకోలేకపోతున్నాం అవ్వచ్చు. ఇది చదివితే అయిపోతుందా అండి అంటే అది కాదు అక్కడ ముఖ్యం. ఇది చదివితే మీకు ఏ విధంగా మీ యొక్క కష్టాన్ని తీర్చాలో ఆ యొక్క దారి అమ్మవారు మీకు రూట్ అలా వేసి ఈజీగా పెడతారు. గుర్తుపెట్టుకోండి, నమ్మి ఆచరించండి, ఖచ్చితంగా మీరు సాధిస్తారు. ఇప్పుడు 9 సార్లు మీరు అంత కష్టపడి చదివేరు అంటే కనుక అండి, ఆ కష్టం అయితే ఊరికే పోదు. ఇప్పుడు కొంతమంది నేను చెప్పిన పరిహారం అయిపోయింది, నాకు ఇంకా ఉద్యోగం రాలేదు, 11 రోజులు అయిపోయింది, నాకు ఉద్యోగం రాలేదు అంటారు. కొన్ని కొన్నిసార్లు మన కర్మ ఫలితాల వల్ల, వాటి యొక్క ఫలాల వల్ల వెంటనే మీకు ఫలితం రాకపోవచ్చు. కానీ మీరు చేసిన ఏదైతే చేశారో ఆ పారాయణం ఫలం ఊరికే పోదు, కొంచెం సమయం పడుతుంది. అప్పుడు ఆశ్చర్యపోయే విధంగా అనుకున్న దాని మీద ఒక మెట్టు ఎక్కువే మనకి స్వామివారు అమ్మవారు మార్గాన్ని చూపిస్తారు. ఈరోజు ఈ 9 సార్లు లలితా సహస్ర పారాయణం పౌర్ణమి రోజు మీరు గనక ఆచరిస్తే మీ అందరూ ఎవరైతే ఈ వీడియో చూసారో ప్రతి ఒక్కరూ కూడా మీరే కామెంట్ పెడతారు, ఎటువంటి మార్పు మీ జీవితాల్లో కలుగుతుంది అనేది మీరే ఖచ్చితంగా కామెంట్ పెడతారు. ఆ విశ్వాసం, ఆ నమ్మకం నాకు అమ్మవారి మీద పరిపూర్ణంగా ఉంది, అందులో తిరుగు లేదు. కాబట్టి నేను ఇప్పుడు చెప్పిన 9 సార్లు పారాయణం, కానీ ఒకటి చెప్తున్నా, 9 సార్లు చదివినప్పుడు కదలకండి. మీరు మఠం వేసుకుని కూర్చుంటారో, మీకు ఒకవేళ ఆరోగ్యం బాగోలేకపోతే ఏ చిన్న స్టూల్ వేసుకుని కూర్చుంటారో కదలకూడదు. కదలకుండానే చెయ్యండి. అప్పుడే మీకు శ్రీచక్రం యొక్క స్పర్శ మీకు లభిస్తుంది. అంటే చూడండి, ఇలాగ రోమాలు నెక్కపొడుచుకునేలాగా మీకు అనిపిస్తుంది, అనుభూతి పొందుతారు. స్వయంగా నేను చేశాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. అయితే ఒక చోటే ఒక ఆసనం మఠం వేసుకుని కూర్చున్నారంటే ఆ ఆసనంలోనే చేయడానికి ప్రయత్నించండి. ఇంతకీ ఈ విషయం ఎందుకు చెప్తున్నాను, మరి అన్నిసార్లు చదవాలంటే కష్టం కదా. మరి అంత కష్టపడి మీరు చేసినప్పుడు అమ్మవారు మిమ్మల్ని ఊరికే వదులుతారా చెప్పండి?
అమ్మ నీకు ఒక చీర కొనిస్తున్నానమ్మా అని సర్ప్రైజ్గా మీ అమ్మగారికి ఒక చీర కొనిస్తేనే ఆవిడ ఎంతో సంతోషపడిపోతారే. అటువంటిది అమ్మవారిని మీరు అంతలా స్తుతించి ప్రార్థిస్తే అమ్మవారు వదులుతారని మీరు అనుకోకండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి మార్గాన్నే చూపించి తీరుతారు. ఆఖరిగా ఒక విషయం, 9 సార్లు నేను చదవలేనండి అంటే గనక కనీసం ప్రతి పౌర్ణమి రోజు ఒక్కసారి చదవండి. కానీ 9 సార్లు చదివితే వచ్చే ఫలితం మాత్రం అనన్యం, అంటే ఇంకా అద్భుతమైన మాట. ఆ ఫలితం మీకు అసలు నేను మాటల్లో చెప్పలేను, అంత అద్భుతమైన ఫలితాన్నే మీరు పొందుతారు. తప్పదు అంటే ఒక్కసారి చేయండి, దాన్ని బట్టే ఫలితం అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈ వచ్చే పౌర్ణమి నాడు ఒక్కసారే చేశారని మీకు అనిపించింది అనుకోండి, తర్వాత వచ్చే పౌర్ణమి రోజు 9 సార్లు ప్రయత్నించండి. ఈ లోపల బాగా చదువుకోండి. ప్రతిరోజు 10-11 సార్లు, 3 సార్లు, 2 సార్లు చదువుకుంటూ ఉండండి. అప్పుడు వచ్చే పౌర్ణమికి 9 సార్లు చేయండి. అలా ప్రతి పౌర్ణమికి 9 సార్లు ఏ అడ్డంకులు ఉండకపోతే పౌర్ణమి రోజున ఖచ్చితంగా చెయ్యండి. సాయంకాలం ఎప్పుడు చంద్రోదయం సమయానికి, అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత 6:30, 6:45, 7, 7:30 ఈ సమయంలో చంద్రోదయం సమయానికి మొదలు పెట్టండి. కరెక్ట్గా చంద్రోదయం సమయానికే మొదలు పెట్టాలి అండి అంటే చంద్రుడు ఉదయించిన తర్వాత అయినా పర్వాలేదు, ఓ పావు గంట అరగంట అటు ఇటు అయినా పర్లేదు. చంద్రుడు పూర్ణంగా బింబం అంటే చంద్రుడి యొక్క బింబం పూర్ణంగా పౌర్ణమి రోజు వస్తుంది కాబట్టి ఆ రోజు చంద్ర ఉదయం అయిపోయిన తర్వాత శుభ్రంగా చేసుకోండి. కానీ ఒకటే మరీ మరీ బల్లగుద్ది చెప్తున్నాను, 9 సార్లు చేస్తే వచ్చే ఫలితం మాత్రం చాలా చాలా ఎక్కువ, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఈ యొక్క సందేశం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. నేను ఎప్పుడూ చెప్పే విధంగానే అందులో ఒక్కరైనా ఇది ఉపయోగించుకుంటే వాళ్ళు బాగుండాలి అనే ఒక కోరికతో నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క పౌర్ణమి రోజు లలితా సహస్రనామ పారాయణం ఈ విధంగా ఈ ప్రక్రియలో చేసి అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు.